KBR news కి స్వాగతం.
తెలుగు నాటక దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకు ఘన సన్మానం. నాటకంతో మనోల్లాసం కలిగి మానసిక రుగ్మతలు దూరం అవుతాయని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అన్నారు. సంఘ సంస్కర్త కందుకూరి వీరేశలింగం జయంతి పురస్కరించుకొని the young man happy club ఆధ్వర్యంలో తెలుగు నాటకరంగ దినోత్సవ వేడుకలు బుధవారం రాత్రి దంటు కళాక్షేత్రంలో క్లబ్ అధ్యక్షులు దంటు భాస్కర్రావు అధ్యక్షుడిగా నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర red cross chairman YD Ramarao, అతిథులుగా సరస్వతి గణసభ కార్యదర్శి పేపకాయల రామకృష్ణ, సత్య స్కానింగ్ అధినేత వెంకటరమణ, కాదా వెంకటరమణ హాజరయ్యారు. జ్యోతుల కళా పరిషత్ ద్వారా నాటక రంగానికి విశిష్ట సేవలు అందించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మణి దంపతులను ఘనంగా సత్కరించి దంటు సూర్యరావు స్మారక ప్రతిభామూర్తి జీవితకాల సాధన పురస్కారం అందజేశారు. అనంతరం గజమాలతో సత్కరించి జ్ఞాపిక అందజేశారు.
నాటక దినోత్సవం దాన్ని మహనీయుడు గలగల పారే గోదావరి ఒడ్డున జన్మించి ఆయన యొక్క ఆలోచన సరళితో హిందూ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి కొన్ని రుగ్మతల్ని రూపుమాపినటువంటి మహనీయుడు వీరేశలింగం గారి పేరు మీద ఈ కార్యక్రమం జరగడం ఒక కళాకారుడిగా, కళాభిమానిగా, సామాజిక సేవా తత్పరతతో పనిచేసేటటువంటి ఒక వ్యక్తిగా ఈరోజు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, నేను ఆనందిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిజంగా ఈ ప్రాంగణాన్ని చూసిన తర్వాత యంగ్ మెన్స్ అసోసియేషన్ అన్నది తెలుసు. దాన్ని మహనీయులు దంటు సూర్యారావు గారు నిర్వహిస్తారని తెలుసు నేను యువకుడిగా ఉన్న రోజుల్లో. కానీ ఇంత చక్కగా 109 సంవత్సరాలు బట్టి తీర్చిదిద్దబడి మరి ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక సుశిక్తమైనటువంటి కళా వేదికని 109 సంవత్సరాలు బట్టి దినదినాభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మరి ఈ యంగ్ మెన్స్ అసోసియేషన్ అధ్యక్షులు, కళాభిమాని భాస్కర్రావు గారికి, అలాగే నాకు మంచి మిత్రులు, సామాజిక సేవలోనే కాకుండా రాజకీయ ఎత్తులు పై ఎత్తుల్లో కూడా కలిసి పనిచేసినటువంటి సహచరి రామారావు గారు, అలాగే డాక్టర్ సేవలు తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కడో హైదరాబాద్ వెళ్తేనే కానీ మనకున్నటువంటి రుగ్మతలు తెలియనటువంటి పరిస్థితుల్లో ఉండే టైంలోనే ఒక మంచి ల్యాబొరేటరీని స్థాపించి
ఎవరికీ తల వంచని శిఖరం, హృదయం దయాసాగరం, ఎవరూ నిరోధించలేని జలపాతం, మెట్ట ప్రాంత రైతుల గుండెల్లో ఉదయించిన బాలు కిరణం, చాగల్నాడు భగీరథ మాన్యశ్రీ జ్యోతుల నెహ్రూ మహాశయ. తెలుగు నాటకరంగ దినోత్సవం సందర్భంగా కీర్తిశేషులు దంటు సూర్యారావు స్మారక జీవితకాల పురస్కారం అందుకోండి మా రసహృదయ సన్మాన సుమాంజలి. మీ వ్యక్తిత్వం అమోఘం, మీ జీవన మార్గం అసామాన్యం, మీ జీవిత గమనం నిత్య చైతన్యం, మీ కృషి ఒక ప్రభంజనం, మీ ఆత్మీయానుబంధాలు నిరుపమాన సుమగంధాలు. మానవత్వం పరిమళించిన మహామనిషి మీరు, రాజకీయ రణరంగంలో శాంతివనాన మహర్షి మీరు. కళలు, సాహిత్యం, సంగీతం ప్రజల్ని కలిపి ఉంచుతాయని సాంస్కృతికోద్యమంగా నాటక కళా పరిషత్తులు నిర్వహించారు. కారణం మీది రసైక హృదయం, సమున్నత సంస్కారం. అందుకే అసిదార వ్రతంలా కళోత్సవాలు కొనసాగించారు. నవ్య భవ్య కళా సృజనకై కళాలయం నిర్మించారు. జనహృదయాలు ఆనంద పారవస్యంతో మురిసిపోవాలని రసరమ్య సంవేదనలతో మానవత్వాన్ని పరిమళింపజేశారు. ప్రజల్ని మనసారా ప్రేమించగలగడం.
భాస్కర్ గారు సార్ అలా పట్టుకోండి సార్, ఒకసారి అలా పట్టుకోండి.
ఒకే తాటిపై నడిపించగలగడం, కోట్ల మందిని కలుపుకు నిజమైన ప్రజానాయకుడికి ఉండవలసిన లక్షణాలైతే దానికి నిలువెత్తు సాక్ష్యం జ్యోతుల నెహ్రూ అనేది నిజం.
ఇటు చూడండి సార్ ఇలా.
చాగల్నాడు ఎత్తిపోతల పథకం మీకు ఎందుకు ఇష్టమంటే మీ దృష్టిలో నీరంటే జీవం, ప్రాణం, నీరంటే నాగరికత, అభివృద్ధి, నీరంటే దాహం. మెట్ట రైతుల నుదుటి రాత మార్చాలని పరిశ్రమించారు. మీ దృష్టిలో వ్యూహం వేరు, ప్రణాళిక వేరు, మార్గం.
సార్ పట్టుకోండి ఒకసారి సార్, సార్ ఇటు చూడండి
కానీ ప్రణాళిక అంటే ఒకే గెలిచే వరకు సర్వ కష్ట నష్టాలు వచ్చినా ప్రజల కోసం పోరాడి పోరాడి విజయాలు అందుకున్నటువంటి ధీరోద.
సార్, సార్ సార్ ఓకే అండి.
మీరు నమ్మే సుగుణ త్యాగం ఆత్మసంతృప్తికి సాధనం, సాహసం గెలుపుకు సాధనం, సోపానం, అభయం ఆనందానికి మూలం, ధర్మం నిస్వార్థ నిరతికి నిదర్శనం, ప్రేమగుణం విశ్వకళ్యాణమయం. అందుకే అందుకున్నారు జయం జయం. జ్యోతిలా వెలుగొందే నెహ్రూ మహాశయ, మీదో గొప్ప vision, attitude, fire, guts, challenge. మీ మార్గం అనితర సాధ్యం.
ఇక్కడ రాని సెంటర్ రాని ఆ శివలింగం కొడుతుంది కదా.
అందుకే అందుకోండి మా హృదయాల అభివందనం, మా చిరు సత్కార సుమచందనం.
ప్రసాదం. ప్రసాద్ అంటే ఎవరండి? అంటే తెలుగు వాళ్ళు.